ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారు మీరు కొన్ని సవాళ్ళని ఎదుర్కోవచ్చు. సాధారణ రోజు ఇబ్బందితో నిండి ఉంటుంది కాబట్టి అప్రమత్తంగా మరియు సిద్ధంగా ఉండడం ముఖ్యం. అనవసరమైన రిస్క్ తీసుకోకుండా ఉండండి మరియు మీ నిర్ణయం తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండండి. మీ వ్యక్తిగత జీవితంలో విభేదాలు మరియు అపార్థాలు తలెత్తవచ్చు. ఏవైనా సమస్యలు పరిష్కరించడానికి స్పష్టంగా మరియు ప్రశాంతంగా కమ్యూనికేట్ చేయడం ముఖ్యం. ఇతరుల దృక్పథాన్ని వినాలని గుర్తుంచుకోండి మరియు రాజీని కనుగొనడానికి ప్రయత్నించండి. ప్రతి పనిలో మీరు కొన్ని అడ్డంకులు లేదా ఎదురు దెబ్బలు ఎదుర్కోవచ్చు. ఏకాగ్రతతో మరియు నిశ్చయతతో ఉండండి మరియు ఈ సవాళ్లు మిమ్మల్ని నిరుత్సాహపరచనివ్వద్దు. మీ సామర్థ్యాన్ని విశ్వసించండి మరియు ముందుకు సాగండి, ఎందుకంటే విజయం మీ పరిధిలోనే ఉంది. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండడం మరియు హఠాత్తుగా ఖర్చు చేయకుండా ఉండడం ముఖ్యం. ఊహించని ఖర్చులు తలెత్తవచ్చు కాబట్టి బ్యాకప్ ప్రణాళికని కలిగి ఉండడం ముఖ్యం. ఈ సమయంలో పెద్ద పెట్టుబడులు లేదా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. మీ ఆరోగ్యపరంగా, శారీరకంగా మరియు మానసికంగా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. మిమ్మల్ని మీరు అతిగా శ్రమించడం మానుకోండి మరియు తగినంత విశ్రాంతత తీసుకునేలా చూసుకోండి. మరియు అలసట మీ శ్రేయస్సుపై ప్రభావం చూపవచ్చు కాబట్టి విశ్రాంతి తీసుకోవడానికి మరియు రీఛార్జ్ చేయడానికి ఈ సమయాన్ని వెచ్చించండి. మొత్తం మీద రేపు కష్టమైన రోజు కావచ్చు, కానీ ప్రతి సవాలు వృద్ధికి అవకాశాన్ని అందిస్తుందని గుర్తుంచుకోండి. దృఢంగా ఉండండి, ఏకాగ్రతతో ఉండండి మరియు మీ మార్గంలో వచ్చే ఏవైనా అడ్డంకుల్ని అధిగమించడానికి మిమ్మల్ని మీరు విశ్వసించండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ హయగ్రీవ కవచాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.